లభించే ప్రయత్నాన్ని మీరందరూ కొనసాగిస్తారని కోరుకుంటూ వచ్చే సంవత్సరం కోటి రూపాయల పెద్ద విద్యార్థులు ఆ, దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన హరతు పాపం అంటూ ఈ కార్యక్రమానికి జ్యోతి ప్రకాశన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు మన పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు శ్రీ కృష్ణారావు సార్ గారు, దొరరాజు గారు మరియు ఎంబి ఎంఈఓ సార్ హెచ్ఎం పద్మజారాణి గారు. ఎమ్మెల్యే సారు దొరరాజు గారికి సన్మానం చేస్తున్నారు. అందరూ
మా ఎమ్మెల్యే గారిని కూడా మేము వదిలేయచ్చు. ఎమ్మెల్యే గారు చాలా అనేక పనులు ఉన్నప్పటికీ కూడా నా మీద ప్రేమతో, మీ అందరి మీద అభిమానంతో వచ్చేసారు. వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆ మిషన్ టెన్ బై టెన్లో మీరు పేదలు ఉండొచ్చు, కానీ మేధస్సులో పేద పేదలు కాదు. మీరు బీదలు ఉండొచ్చు, కానీ మీరు అద్భుతమైన ప్రతిభ చాటంలో దానికి మనం ఎక్కడా కూడా తక్కువ కాదు. ఉపయోగించేటటువంటి రైట్ ప్లేస్ ఎక్కడంటే అది పాఠశాల. ఆ పాఠశాలను తీర్చిదిద్దేటటువంటి ఒక రైట్ ప్లేస్లో ఎవరున్నారంటే మన ఎమ్మెల్యే గారు ఉన్నారు.
వర్షిణి రాజ్ కుమార్ గారు మరియు రాధిక గారు,
Jaggupalli Likhitha, Sampath Kumar, Jayalakshmi, Z P H S girls Moosapet. తర్వాత ఎస్ చార్ చార్మిక, జెడ్పిహెచ్ఎస్ శంషిగూడ సిద్ధంగా ఉండాలి. ఇక్కడికి వచ్చేసేయండి.
ఆర్పిహెచ్ఎం. తర్వాత శ్వేత రెడీగా ఉండమ్మా. శ్వేత ఓల్డ్ సరే వాళ్ళకి టీచర్ ప్లీజ్. తర్వాత భరత్ కుమార్, భరత్ కుమార్ తండ్రి ఉన్నారా? తర్వాత కిరణ్ జ్యోతి, హస్మత్పేట నుంచి కిరణ్ జ్యోతి రెడీగా ఉండండి అమ్మా. రాముడు సుజాత, కిరణ్ జ్యోతి, హస్మత్పేట్. జ్యోతిక, జ్యోతి
జ్యోతిక సన్మానం జరుగుతుంది. తర్వాత నాజిమైన్ బేగం, ఎండి నజీర్, పర్వీన్ బేగం, జడ్పీ
నజీర్, పర్వీన్ బేగం ముందుకు రండి అమ్మా. పర్వీన్ ముందుకు రండి. తల్లిదండ్రులు వచ్చారు, హెచ్ఎం గారు మరియు గైడ్ టీచర్. తర్వాత దిలీప్ కుమార్ స్టేజ్ దగ్గరికి వచ్చామా. Balanagar school Dilip Kumar, H M, teacher and parents. H M, teacher and parents. Reshma Sheikh రెడీగా నుంచి రక్షిత, రక్షిత రావాలమ్మా. రహీమా బేగం తల్లిదండ్రులు. Bhagat Singh Nagar sir, last time M E O sir school, మన మండలి కాదు కానీ పోటీలో ఉన్నారు వారు. దొరరాజు గారు పెద్ద మనసు చేసుకొని వారిని కూడా ఆహ్వానించి ఈ ఒక మండలంలోని వేరే మండలంలోని ఒక స్కూల్ కూడా అవార్డు ఇవ్వడం జరిగింది. Thank you very much మరొకసారి. ఒక గుర్తు గుర్తింపు చిహ్నంగా దొరరాజు గారు.
మన ఎమ్మెల్యే సార్ గారిని కూడా సన్మానం.
మన ఎంఈఓ హరీష్ చంద్ర గారికి, కిషన్ గారికి, పద్మజ గారికి ఈ కార్యక్రమాన్ని ఒక త్రీ ఇయర్స్ నుంచి మన కూకట్పల్లి విద్యార్థులకు తన చేతుల నుండి సాయం. నా దగ్గర మొట్టమొదటిసారి వచ్చారు దొరరాజు గారు. సార్, నేను ఏమైనా చేయాలనుకుంటున్నా, నేను ఆర్థికంగా బాగున్నాను, నేను కానీ బీద వాళ్ళని చేయాలన్నటువంటి ఆలోచన కోరిక నాకు ఉంది సార్ అని ఇంటికి వచ్చాను. నాకు పరిచయం కూడా లేదు అతను. నాతో బాగా పనిచేసిన సార్ అని చెప్పి తప్ప నాకు ఎప్పుడు కూడా నాకు కలిసి కానీ నాతో ఏదైనా పది రూపాయలు బెనిఫిట్ పొందినటువంటి వ్యక్తి కాదు. కానీ ఆయన గొప్ప మనసు ఏంటంటే, నేను బీద విద్యార్థులకు నేను సాయం చేస్తాను, అలా చదువుకోవాలంటే ఏదో ఒకటి గిఫ్ట్గా మనం ఇవ్వాలన్నటువంటి ఆలోచన నాకు ఉంది, చేస్తాను అన్నప్పుడు నేను చెప్పాను. మా దగ్గర సుమారుగా మండల ప్రజా పరిషత్ స్కూళ్ళు, జిల్లా పరిషత్ హై స్కూల్స్, సుమారుగా విద్యార్థులు కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో బాలా మండలి కానీ కూకట్పల్లి మండలే కానీ పదకొండు వేల మంది విద్యార్థులు చదువుకుంటా ఉన్నారు. వాళ్ళు మీరు ఏదైనా ఒకటి చేయగలిగితే బాగుంటుందని చెప్తే నేను టెన్ బై టెన్ కింద లక్ష రూపాయలు ప్రకటిస్తానని చెప్పి లాస్ట్ ఇయర్ కూడా ఇద్దరికి ఇచ్చినట్టు డెఫినెట్గా అది కూడా ఇప్పుడే కాదు, వాళ్ళకి భోజనం పెట్టి తల్లిదండ్రులను పిలిపించి సత్కరించినటువంటి గొప్ప నిజంగా మనం అందరూ చాలా మటుకు చెప్తా స్టేజ్ల మీద కానీ నిర్ధారణగా రూపించి నిజంగా సేవ చేసే దృక్పథాన్ని ఒక రాజకీయం కోరుకుంటే కార్పొరేటర్ కావాలి, కౌన్సిలర్ కావాలి, లేకపోతే ఒక ఎమ్మెల్యే కావాలి, ఎంపీ కావాలన్నటువంటి మనస్తత్వం ఉన్న మనిషి కాదు. ప్రజలు బాగుండాలి అనేటువంటి ఉన్నటువంటి మంచి మనిషి మా దొరరాజు గారు. ఇంకో వ్యక్తి చాలా మంది అనుకుంటారు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. నా దగ్గరకు వచ్చి మొన్ననే ఒక టెన్ డేస్ బ్యాక్ వచ్చాడు. దొర్రాజు గారు వచ్చాము, నా సీసీటీవీ చూస్తూ ఉంటాను నేను. వస్తుందంటే ఏదో ఒకరి సేవ చేయడానికి వస్తున్నటువంటి ఆలోచన నాకు వచ్చేస్తుంది లోపల. సార్ నేను ఇట్లా కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీలో లాస్ట్ ఇయర్ మనం ఎంగాలని అనుకున్నాం, టెన్ బై టెన్ మా పిల్లలకి ఇద్దాం అనుకున్నా అని అడిగినప్పుడు మా పిల్లలు ఎక్కడ టెన్ బై టెన్ వచ్చిందంటే దురదృష్టం సార్, ఎక్కడ రాలేదు సార్ అన్నాడు. నేను కొంచెం ఫీల్ అయ్యాను. నేను అనుకున్నాను హైదరాబాద్ నగరంలో తెలంగాణ రాష్ట్రంలో కూకట్పల్లి చదువుకున్న పిల్లలు ten by ten hundred hundred percent వస్తున్నటువంటి ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఇక్కడ రాలేదన్నటువంటి అన్నప్పుడు ఏదో ఒకటి నైన్ బై నైన్ కాదు, స్కూల్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకన్నా గిఫ్ట్ ఇవ్వండి సార్ అని చెప్తే ఇమ్మీడియట్ ఒప్పుకొని ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టినటువంటి గొప్ప నాయకుడు గారు, సేవకుడు దొర్రాజు గారికి కూకట్పల్లి ప్రజల తరఫున, మా విద్యార్థుల తరఫున, ప్రభుత్వం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు చేసినటువంటి సేవ కానీ, మీరు చేసినటువంటి మంచి పని కానీ, భగవంతుడు మీ పిల్లలు కానీ మీ కుటుంబాన్ని చల్లగా చూడాలని చెప్పి చప్పట్ల ద్వారా ఆశీర్వదించమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను మొట్టమొదటిసారి పద్నాలుగు గెలిచినప్పుడు కూడా నేను ఎంఈ వారికి చెప్తా ఉన్నాను. ఇంతకుముందు అంజనేయ గారు ఉండేది, నేను ఎంఈ వారికి విజ్ఞప్తి చేస్తాను. నా కోరిక మొట్టమొదటిసారిగా కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ నుండి నిరుపేదలందరూ కూడా విద్యార్థులు తల్లిదండ్రులు ధైర్యంగా ఈ కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ ఉన్నటువంటి స్కూల్లో చదివించేటువంటి వాళ్ళందరూ కూడా ధైర్యంగా చదువుకుంటారు, చదివిస్తారు. ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు స్కూల్ మీద దృష్టి పెడతాడని చెప్పి పద్నాలుగులోనే నేను మొట్టమొదటిసారి degree college, junior college Kukatpally constituency లో కూకట్పల్లి తీసుకొచ్చాను. ఈ రోజు సుమారు రెండు నుంచి మూడు వేల మంది విద్యార్థులు జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ చదువుతున్నారంటే ఆ రోజు నేను చేసినటువంటి కృషి. మా కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ లో ఉన్నటువంటి పిల్లలు మంచి చదువుకోవాలి, పోటీ పడాలి, పక్క కాన్స్టిట్యూన్సీ లో ఆంధ్ర రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి పోటీ పడాలన్నటువంటి ఆలోచన ఉంటుంది. దాంట్లో కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ పిల్లలు కూడా చదువుకోవాలన్నటువంటి ఆలోచన ఉంటుంది. నేను విద్యార్థులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనకున్నటువంటి చాలా కష్టపడి ఒక తల్లి ఒక తండ్రి చాలా బీదగా కష్టపడి నా పిల్లలు చదువుకోవాలన్నటువంటి తపన ఉంటుంది. ఓ తల్లికి అయితే కనీసం నా బిడ్డ చదువుకున్నప్పుడు పోవాలన్నప్పుడు నా బిడ్డ మన తినకున్నా సరే నా బిడ్డ తినాలి, నా కొడుకు తినాలి, స్కూల్కి వెళ్ళాలన్న తప్పి కడుపు కూడా తినకుండా చదివించేటువంటి గొప్ప తల్లులు కూడా చాలా మంది చూస్తూ ఉంటాం మనం. మంచి విద్యార్థులు ఆలోచన చేసుకోవాలి.
తల్లిదండ్రులు ఏదో బయట తెస్తున్నాం, మనం మంచిగా తింటున్నాం కాబట్టి మన నాన్న కూడా ఏం కష్టం చేయకుండా బతున్నాం అనేటువంటి ఉండదు. తండ్రి ఎంత కష్టం చేస్తుందో తల్లి కూడా అంత కష్టం చేస్తుంది. వాళ్ళు మీరు చదువుకున్నారు అంటే మీ లైఫ్ అన్ని సెట్ అయిపోతాయి. లైఫ్ అన్ని రేపు పొద్దున ఫ్యూచర్లో పెళ్లి చేసుకోవాలనుకున్నా, ఇతర దేశాల ఉద్యోగాలు చేసుకోవాలనుకున్నా చదువే ముఖ్యం, రోజు ఎడ్యుకేషన్ ముఖ్యం. దాని మీద పూర్తి బాధ్యత పెట్టాలి. ఎప్పుడైనా తల్లిదండ్రులు చెప్తా ఉంటారు, కోపం వచ్చి ఒక దెబ్బ కొట్టినా కూడా నా కొరకే కొట్టారు, నా భవిష్యత్తుకే కొట్టారు అని చెప్పినటువంటి ఆలోచన విద్యార్థులకు రావాలి. అప్పుడే మనం టెన్ బై టెన్ తెచ్చుకోగలం. మనకున్నటువంటి టీచర్స్, గురువులు వాళ్ళు కష్టపడి వచ్చి మీరు చదువు చెప్పినప్పుడు, ఆ చదువు నేర్పించేటప్పుడు విద్యార్థులు ఖచ్చితంగా చేసుకోవాల్సింది విని ఖచ్చితంగా పోటీ పడాల్సిన అవసరం. బెంచీలో బెంచీలో పోటీ ఉండాలి, పక్క పక్కకు ఉన్నటువంటి వాళ్ళు పోటీ ఉండాలి, పక్క క్లాసు వాళ్ళకి మనకు పోటీ ఉండాలి. చదువుకొని మనం ఈరోజు లక్ష రూపాయల కొరకు మనం రేపు పొద్దున్న టెన్ బై టెన్ కాదు, మన తల్లిదండ్రుల ఆశయాలకు మనం టెన్ బై టెన్ తెచ్చుకోవాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక ఎన్విరాన్మెంట్ లక్ష రూపాయలు ఈరోజు మనం ఇచ్చేది, కానీ తల్లిదండ్రుల ఆనందం, నా కొడుకు రేపు పొద్దున ఒక మంచి కలెక్టర్ అయ్యాడు, నా కొడుకు డాక్టర్ అయ్యాడు, నా బిడ్డ డాక్టర్ అయ్యిందంటే ఫస్ట్ సంతోషించేది ఎవరు? తల్లి తండ్రి, దాని తర్వాత గురువు. నా దగ్గర చదువుకున్న స్టూడెంట్ ఈ రోజున బ్రహ్మాండమైన కలెక్టర్ అయ్యిందంటే ఎంత సంతోషపడుతుందో గురువు కూడా ఆనందాన్ని పొందాలని చెప్పి నేను విద్యార్థులు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను ఎంఏ వరకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎంఏ గారు నాకు ఒక అసంతృప్తి ఉంది. నేను స్కూల్ కట్టేయాలన్నటువంటి ఆలోచన పూర్తి ఉంది. మా చాలా మంది పాత ఉన్నటువంటి మీ టీచర్స్ తెలుసు. నేను వచ్చిన తర్వాత కొన్ని స్కూల్స్ సొంతంగా గవర్నమెంట్ ఒక రూపాయి తీసుకోకుండా కోట్ల రూపాయలు పెట్టి స్కూల్స్ కట్టించారు. కోట్ల రూపాయలు. ఒక రాజీవ్ గాంధీ నగరాన్ని వెళ్ళినప్పుడు విద్యార్థులు కింద ఎప్పుడు కూలిపోతూ ఎప్పుడు చనిపోతున్నారు, మూడు వందల మంది విద్యార్థులు చదువుతున్నారు నేను పోయినప్పుడు చూస్తే నాకే బాధ కలిగి ఇమ్మీడియట్ గా నా ఫ్రెండ్తో మాట్లాడి కోటి రూపాయలు శాంక్షన్ చేసి బ్రహ్మాండమైనటువంటి ఈ రోజున బ్రహ్మాండ బిల్డింగ్ కట్టించి మీకు అంకితం చేశాం. నేను చదువుకున్నటువంటి కూకట్పల్లి స్కూల్లో గర్ల్స్ స్కూల్ ఎప్పుడో కూలిపోతా అని చెప్పి మీరు ఎంఈఓ గారు మీ టీచర్స్ మా దగ్గరకు వచ్చి అడిగితే మళ్ళీ మా ఎమ్మెల్సీ గారి దగ్గరికి వెళ్ళి ఆ స్కూల్ మొత్తం డిమాలిషన్ చేపించి దాన్ని కోటి కోటి యాభై లక్షలు పెట్టి బ్రహ్మాండమైనటువంటి స్కూల్ కట్టించాను. మీ పప్పుగూడలో రెండు స్కూల్స్ మీ టీచర్ వచ్చి సార్ చాలా ఇబ్బంది పడుతున్నారు, చదువుకోలేకపోతున్నారు, స్కూల్ చదువుకోక అల్లరి పెడతా ఉన్నారు అని చెప్తే దానికి రెండు కోట్ల రూపాయలు పెట్టి బ్రహ్మాండమైన స్కూల్ కట్టించాను. అదేవిధంగా నీకు కొంత దగ్గర మా టీచర్స్ వచ్చి మాకు నుండి కరెంటు బిల్లు మేము కట్టలేకపోతున్నాం, గవర్నమెంట్ ఇవ్వలేకపోతుంది, మాకు ఇబ్బంది అవుతుంది, విద్యార్థులు ఫ్యాన్ల కింద లేక ఇబ్బంది పడుతున్నారంటే నేను సోలార్ కూడా బోర్డు పెట్టించి ఇలా రూపాయి కరెంటు లేక బిల్లు లేకుండా కట్టించాను. నేను ఉన్నటువంటి కేపీబీ కాలనీలో మూడు ఎకరాల ల్యాండ్ ఉంది. ఎందుకు మీ దృష్టి తీసుకొస్తున్నట్టు ఎమ్మెల్యే గారు, విద్యార్థులు చదివించడానికి తల్లిదండ్రులు ముందున్నారు, చదివించడానికి వాళ్ళని ఏ రకమైనటువంటి చదివించగల సహకారాలు మన దొరగారు హాస్పిటల్ చాలా మందిని తీసుకొచ్చి విద్యార్థులను కాపాడుకునే బాధ్యత శాసనసభ్యుని నేను తీసుకుంటాను. కానీ మీ సహకారం కావాల్సింది ఏంటంటే కేపీబీ కాలనీ మూడు ఎకరాల ల్యాండ్ ఇచ్చాను నేను.
రెండు కోట్లు పెట్టేసి అలా బిల్డింగ్ కట్టి సుమారుగా రెండు వేల మంది విద్యార్థులు చదువుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే దానికి మన కలెక్టర్ గారి నుంచి ఎన్ఓసి రాలేకపోతారు. ఇలా ఆపాడు. మీరు రాసిచ్చిన దాన్ని అదొక భాగం. మీరు మాకు జిహెచ్ఎంసీ నుంచి విద్యా విద్యా సంబంధ విద్యానికి ట్రాన్స్ఫర్ చేసే అధికారం కలెక్టర్ గారికి ఉంటుంది. మీరు ఎంఈఓ రికమెండ్ చేయాలి. నేను ఒక హండ్రెడ్ టైమ్స్ కనీసం one and half year hundred times అడిగాను, అది కూడా మీరు పట్టించుకోలేనటువంటిది కూడా మీ ఎంఈఓ నేను తెలియజేస్తా ఉన్నాను. మీరు మాకు ఇవ్వండి, దాని ఇమీడియట్ గా సుమారు ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. బ్రహ్మాండమైన స్కూల్ కట్టిస్తా, ఇటువంటి పేద విద్యార్థులు కల్పిస్తున్న బాధ్యత నేను తీసుకుంటాను. అదేవిధంగా ఉర్దూ మీడియం గురించి రెండున్నర ఎకరాల ల్యాండ్, తెలుగు మీడియం రెండున్నర ఎకరాల ల్యాండ్ కేటాయించిన దానికి ఇద్దరితో నా ఫ్రెండ్స్ తో మాట్లాడి రెండున్నర రెండున్నర కోట్లు పెట్టి మొత్తం వాళ్ళని తీసుకొచ్చి దాతలను తీసుకొచ్చి శానిటరీ చేపించి పెట్టారు. ఇప్పుడు రెడీ ఉంది, మీరు పర్మిషన్ ఇప్పిండి, నీ పదిహేను రోజులు కూడా వర్క్ స్టార్ట్ చేయించే బాధ్యత నేను తీసుకుంటాను. ఇవన్నీ కూడా మా విద్యా విద్యా సంస్థల ద్వారా మనకు ఉన్నటువంటి సమస్యలు ఉన్నాయి. మీరు చేయండి. మాకు ఏ ఏ రాజీచార్య మన దగ్గర టీవీ పెట్టాలని నేను నేను హామీస్తున్నాను. పన్నెండుకు పన్నెండు నా సొంత డబ్బులు పెట్టి పన్నెండు మంది పన్నెండు టీవీలకి ఇప్పించే బాధ్యత తీసుకుంటాను. ఆ విద్యార్థులు చదవాలి, విద్యార్థులు చదివించండి. స్కూల్స్ ఏ రకంగా చేయాలి, బాత్రూమ్లు బాగాలేకపోతే టీచర్స్కి ఇబ్బంది అవుతుంది, మగవాళ్ళంటే ఎక్కడ పోతారు, ఆడప ఆడపిల్ల టీచర్స్ ఇబ్బంది అవుతుంది. బాత్రూమ్లు కంపల్సరీ మస్తుగా బాత్రూములు కావాలి. ఇలా పప్పుగూడలో ఉంది ఒక స్కూల్, సుమారుగా పదిహేను వందల మంది అక్కడ విద్యార్థులు చదువుకుంటారు. స్కూల్ ఏమో తక్కువ అయిపోయింది, దాని పక్కకి ల్యాండ్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్. మేము లెటర్ పెట్టినప్పుడు కలెక్టర్ గారు మీరు కూర్చొని సార్ దీన్ని దీన్ని అలాట్మెంట్ చేయండి, దీనికి మీరు డబ్బులు ఇవ్వకుండా సరే ఎవరో దాతతో కట్టిస్తా అంటారు మా ఎమ్మెల్యే అని చెప్పి అలాట్ చేయించే బాధ్యత మీరు తీసుకోండి. నూటి రూపాయలు ఎమ్మెల్యే హామీస్తా ఉన్నారు, మీకు మంచి పేరు వస్తుంది, మీ టీచర్స్ మంచి పేరు వస్తుంది, మా విద్యార్థులు బ్రహ్మాండం చదువుకుంటారు. నెక్స్ట్ మా దొరరాజు అన్నట్టు నూటికి నూరు రూపాయలు ఖచ్చితంగా కోటి రూపాయలు రెడీ చేసుకో సార్, మా విద్యార్థులు కంపల్సరీగా టెన్ బై టెన్ తెచ్చుకుంటారని చెప్పి ప్రతి స్కూల్లో ఎంతమంది ఉన్నారో పోటా పోటీ పడండి. ఈ స్కూల్ ఒకటి కాదు, ఈ స్కూల్ ఎంతమంది టెన్త్ క్లాస్ చదువుతారో అంతమంది టెన్ బై టెన్ తీసుకురావాల్సిందిగా నేను అందరు విద్యార్థులు విజ్ఞప్తి చేస్తాను. పోటీ పడండి ఇప్పటి నుంచి గర్ల్స్ బాయ్స్ పోటీ పడండి, ఎవరికి హైయెస్ట్ కావాలన్న ఆలోచన చేయండి. ఇవాళ జరుగుతున్నటువంటి సన్మానం నాకు మంచిగా లేదు, ఎందుకంటే స్కూల్కు ఫస్ట్ వచ్చే వాళ్ళకి ఇచ్చేదానికన్నా టెన్ బై టెన్ వచ్చే వాళ్ళకి ఇచ్చి ఉంటే మీకు కూడా ఇలా ఆనందపడేది. కానీ ఇంకా ఎంకరేజ్ చేయాలి, పిల్లలను ముందు నడపాలన్నటువంటి ఆలోచనతోనే దొరవరాజు గారు నిజంగా అంత పెద్ద మనసు చేసుకొని ఇవాళ మీ దగ్గరకు వచ్చి మీకు ఇచ్చి అది కూడా భోజనం పెట్టించు, తల్లిదండ్రులు భోజనం పెట్టే విధంగా ఆయన చేస్తూ వచ్చి అమ్మ మా సార్ కొట్టేమని చెప్పి మా పిల్లలు ఓటేపించింది అతను ఎమ్మడి వాడు మన ఎలక్షన్. చిన్న చిన్న పిల్లలు బ్యాగ్ ఇచ్చేస్తారు మా సారు పట్టుకుపోయి సందర్భంలో మన ఎలక్షన్ వచ్చాయి. హైదరాబాద్ నగరంలో హైయెస్ట్ మెజారిటీ మా కృష్ణారావు వచ్చింది మన మెజారిటీ. అంటే బీద ప్రజలకు సాయం చేస్తే, బీద వాళ్ళకి ఏదైనా పది రూపాయలు సాయం చేస్తే అలా ప్రాణం ఉన్నంత వరకు మనం ఆడుకుంటారు దొరరాజు గారు. వాళ్ళ దీవెనలు వాళ్ళ ఆశీర్వాదాలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ
ప్రేమతో ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి శ్రీ మాధవరం కృష్ణారావు గారు ఎమ్మెల్యే గారికి మా హృదయపూర్వక నమస్సుమాంజలి. అలాగే సుస్వాగతం కూడా. అలాగే ఆ ఈ కార్యక్రమం మేము పెడతామనగానే సపోర్ట్ చేసినటువంటి డిఈఓ గారికి, విజయకుమారి గారికి, మరియు మన ఎంఈఓ గారు హరిశ్చంద్ర గారికి, అలాగే కిషన్ రావు గారికి, ఈ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ పద్మజ మేడం, వీరందరికీ కూడా స్వాగతం. ఆదివారం అయినప్పటికీ కూడా పొద్దున్నే లేచి తొమ్మిది గంటలకు ఇక్కడ వచ్చేసిన పిల్లలకి, వాళ్ళని తీసుకొచ్చిన టీచర్లందరికీ కూడా హృదయపూర్వక సుస్వాగతం, సుమాంజలి. ఈరోజు ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నా కానీ ఒక ఇంత వెలితైతే నా మనసులో ఉండిపోయింది. ఎందుకంటే ఏ ఉద్దేశంతో అయితే ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటి ఇక్కడ మొదలుపెట్టామో అది next year ten out of ten ఇద్దరు సాధించి చెరో లక్ష రూపాయలు గెలుచుకున్నారు. మరి అంత అంగరంగ వైభవంగా లాస్ట్ టైం ఎన్కేఎన్ఆర్ గార్డెన్ లో చాలా బాగా జరిగింది ఆ ప్రోగ్రామ్. దానికి అంతమందిని ఆహ్వానించి అంతమందిని ఇన్స్పైర్ చేసి, నిజంగా చెప్పాలంటే టీచర్స్ పడిన కృషి కానీ కష్టం కానీ ఎనలేనిది. అంత పడితే ఎవరికి కూడా ఈ సంవత్సరం టెన్ బై టెన్ రాకపోవడం అనేది ఇది తప్పనిసరిగా చాలా నిరుత్సాహపరిచిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కడో పేపర్లో ప్రాబ్లము, ఏ ప్రాబ్లము, కనీసం ఒకరికో ఇద్దరికి వచ్చినా కూడా చాలా సంతోషించే వాళ్ళం. దీన్ని మీరందరూ కూడా కసిగా తీసుకొని ఈ సంవత్సరం విద్యార్థులు బాగా కష్టపడి కనీసం స్కూల్కు ఒక టెన్ బై టెన్ రావాలని ఆశిస్తున్నాను. గట్టిగా కొట్టండి చెప్పండి. ఇలా చప్పగా జరగడానికి వీల్లేదు. నెక్స్ట్ మీటింగ్ కనీసం ఒక ఐదు ఆరుగురైనా లక్ష రూపాయలు తీసుకుంటే మాకు హ్యాపీగా ఉంటుంది ఈ ప్రోగ్రామ్ పెట్టినందుకు. Okay, so next time ten by ten తప్పనిసరిగా రావాలని కోరుకున్నాను. అలాగే ఈ ఈ కాన్సెప్ట్ ఇక్కడ పెట్టడానికి, ఈ మూడు సంవత్సరాలుగా ఇది నడిపించడానికి ముఖ్య కారకులు ఎవరన్నా ఉన్నారు అంటే అది మన ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారే. ఎందుకంటే ఆ ఆయన దగ్గరికి నేను వెళ్తూ ఉన్నప్పుడు మా స్టూడెంట్స్ కోసం ఏమైనా చేద్దాం రాజు అని అన్నప్పుడు, సరే ఈ కాన్సెప్ట్ గురించి చెప్పగానే వెంటనే ఆగమేఘాల మీద ఎంఈఓ గారిని, అప్పుడు డిఈఓ గారిని పిలిపించి ఇట్లా ప్రోగ్రామ్ దొర్రాలు చేస్తాడు, మీరు సపోర్ట్ చేయండి అంటారు. అది గొప్ప విషయం. నిజంగా తెలంగాణ గురించి చెప్పాలంటే తెలంగాణ మొత్తం మీద అత్యంత అదృష్టవంతులైనటువంటి ప్రజలు ఎవరైనా ఉన్నారంటే అది కూకట్పల్లి ప్రజలే. ఎందుకంటే మాధవరం కృష్ణారావు గారు లాంటి ఎమ్మెల్యే మనకి దొరకడం చాలా అదృష్టం. ప్రతిరోజు ఆరు గంటలకల్లా ప్రజల కోసం సిద్ధమై ఉండే వన్ అండ్ ఓన్లీ ఎమ్మెల్యే ఈ తెలుగు రాష్ట్రాల్లో మాధవరం కృష్ణారావు గారు ఒక్కడే. అలాగే వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా సాదరంగా ఆహ్వానించి వాళ్ళ పనులను వెంటనే రాసుకొని చేసి, అయ్యా మీ పని అయిపోయిందని చెప్పి ఫాలోఅప్ చేసే వన్ అండ్ ఓన్లీ ఎమ్మెల్యే మన మాధవరం కృష్ణారావు గారే.